ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ రోజున రహదారులు యమపురికి సింహద్వారం తెరిచిన దారులుగా మనం భావించాలి. జగన్మోహన్ రెడ్డి గారు చాలామంది అంటూ ఉంటారు, ఆయన హెలికాప్టర్లో మాత్రమే తిరుగుతూ ఉంటారు, ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తున్నారు. ఆయన ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయడం కాదండి, మౌలిక సదుపాయాల కల్పన, రోడ్లు అనేవి నవరత్నాల్లో లేవు. పీకే గారు రెండు వేల ఇరవై నాలుగు తర్వాత ఏమైనా నవరత్నాల్లో అది చేర్చితే మాత్రమే మనకి రహదారుల నిర్మాణం జరుగుతుంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు పూర్తిగా రోడ్ల మీద ప్రయాణం చేసే పరిస్థితుల నుంచి మనల్ని మూడు రాజధానులు, పది రాజధానులు అంటూ ఒక స్థాయికి తీసుకెళ్లి జిల్లాకు ఒక ఎయిర్పోర్ట్ కట్టి తిరగాలని చెప్పి ఆయన ఉద్దేశం ప్రకారం ఆయన ఈ రోడ్ల మీద తిరగలేడు కనుక హెలికాప్టర్లో తిరుగుతున్నాడండి. ప్రజా సమస్యలు ఆయనకి పట్టవు కాబట్టి ప్రజా సమస్యల్ని, ప్రజల్ని ఆయన ఎప్పుడో ఏమరపాటుగా వదిలేశాడు కనుకే ఈ రోడ్లు కనీసంగా గుంతలు పొడచకుండా, ప్రజల ప్రాణాలని లక్ష్య పెట్టకుండా ఆయన ఈ పరిపాలన చేసుకుంటూ వెళ్తున్నాడు. కాబట్టి ఈ దుర్మార్గమైన పరిపాలనని అరికట్టాలంటే ప్రజల్లో ఒక చైతన్యం రావాలి. ప్రజా ఉద్యమం ద్వారా మాత్రమే మనం రోడ్లు వేయించుకోవాలి. కనుక కనీసం ప్రభుత్వం వారు మేము చేసే విజ్ఞప్తి, కాకినాడ కేజ్రీవాల్గా పేరొందుతున్న మన కా మన నారాయణ శివ గారు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని మేము పెద్ద ఎత్తున రోడ్లు గుంతలు పూడ్చే కార్యక్రమాన్ని చేపట్టడం, తర్వాత ప్రభుత్వానికి, ప్రభుత్వ పెద్దలకు, అలాగే జిల్లా యంత్రాంగానికి ఒక కనువిప్పు కావాలని జగన్మోహన్ రెడ్డి గారికి
గుంతలు పూడ్చండి, గుంతలు పూడ్చండి, గుంతలు పూడ్చండి.
గుంతలు పూడ్చండి, గుంతలు పూడ్చండి.
మహాప్రభు ప్రభు మహాప్రభు మహాప్రభు మహాప్రభు
గుంతలు పూడ్చండి మహాప్రభు, గుంతలు పూడ్చండి మహాప్రభు.
మహాప్రభు మహాప్రభు.
స్టేట్ వైస్ ప్రెసిడెంట్ని. ఈరోజు మన రాష్ట్రంలో ఉన్న సమస్యల్లో ప్రధానమైన సమస్య రోడ్లు గుంతలండి. ఈరోజు స్టేట్ మొత్తం మీద కూడా ఎక్కడ తిరిగినా కూడా ఈ సామర్లకోట కంటే, సామర్లకోట కాకినాడ రోడ్డు కంటే అధ్వాన్నమైన గోతులు గుంతలు ఉన్నాయి. ఈ రోడ్డు బారిన పడి రోజు కూడా ప్రజలు చాలా సమస్యలు పడుతున్నారు. పడిపోయి నడి విరిగిపోయిన వాళ్ళు ఉన్నారు, హాస్పిటల్ పాలైన వాళ్ళు ఉన్నారు. అట్లాగే ఈ ఈ ఈ సామర్లకోట కాకినాడ రోడ్డుకి ఈరోజు మన జిల్లా అధ్యక్షులైనటువంటి నర్రాల శివగారు, మన ఆంధ్ర కేజ్రీవాల్ గారు ఆంధ్ర కేజ్రీవాల్ గారు ఆయన ఎంతో చక్కగా వర్క్ చేస్తూ ఈ ఆమ్ ఆద్మీ పార్టీని ముందుకు తీసుకెళ్తున్నారు. అలా
ఇక్కడ రోడ్లు బాగోకపోతే నడు విరిగినప్పుడు ఎవరు జవాబుదారీ అనేది కూడా అడుగుతున్నాము. గవర్నమెంట్ నుంచి వాళ్ళకి ఏదైనా సహాయం ఇస్తున్నారా? ఇవ్వకపోతే ఆ రోడ్లు ఎందుకు కరెక్ట్గా అవ్వట్లేదు ఇప్పటి వరకు కూడా అనేది ప్రశ్నిస్తున్నాము. నేను వచ్చి స్పందించాలి అనేసి ఆమ్ ఆద్మీ పార్టీ నుంచి మనం కోరుతూ.
కన్నారండి. ఈరోజు ప్రధానమైన సమస్యగా ఎక్కువ ఏంటంటే అనేక సమస్యలు ఉన్నాయి. అనేక సమస్యల్లో ఈరోజు ఈ వర్షాకాలంలో నిమిత్తం కనిపించేది ప్రధానమైన సమస్య రోడ్ల సమస్య. గుంతలు పడిపోయినాయి. అంటే ప్రభుత్వం ఎలాగా రోడ్లు వేయించలేదు అన్న విషయం ప్రజలకి తెలిసిపోతుంది. కనీసం గుంతలన్నా కప్పెట్టిస్తే ప్రశాంతంగా వెళ్తారండి. ఇది కాకినాడ నుంచి రాజమండ్రి వరకు కూడా సామర్లకోట వెళ్ళే ఒక రహదారి, మెయిన్ దారండి. దీన్ని ఫోర్ లైన్ చేస్తాము, సిక్స్ లైన్ చేస్తామని చెప్పుకుంటా పోవడమే కానీ ఏమీ చేసింది ఏమీ లేదు. చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ డివైడర్లో మొత్తం అందరినీ ఖాళీ చేయించేశారు. వాళ్ళందరినీ కూడా తీసి ఎక్కడ ఎక్కడో అప్పచెప్పేశారు. కానీ ఇప్పుడు వచ్చి రోడ్డు మాత్రం వేయలేదు. ఫోర్ లైన్ అనేది పక్కన పెట్టండి, మీరు రోడ్డు వేస్తారనేది పక్కన పెట్టండి. కనీసం ప్రభుత్వాన్ని నేను ఒకటే కోరుతాను, గుంతలన్నా కప్పెట్టించండి. ఎందుకంటే హాస్పిటల్కి వెళ్ళాలంటే మన కాకినాడ జనరల్ హాస్పిటల్ అనేది ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలకి సంజీవిని. ఆటోల మీద కానీ బైకుల మీద కానీ మన జనరల్ హాస్పిటల్కి ఒక ఏదన్నా చూపించుకోవడం కలిగి ఏదో వ్యాధి కోసం అని వెళ్తారు. అలాంటి వాళ్ళు కూడా గుంతల్లో పడి కాళ్ళు చేతులు ఎరగొట్టుకుంటున్నారండి. అది చాలా రాంగ్ అండి. దయచేసి ప్రభుత్వానికి నేను ఒకటే విన్నపం, ఆమ్ ఆద్మీ పార్టీ కాకినాడ జిల్లా కన్వీనర్ కానీ గుంతలు పూడ్చండి మహాప్రభు, దయచేసి.
గుంతలు పూడ్చండి మహాప్రభు.
ఇలా వంకోడి గారు కావాలి, మన వాళ్ళందరినీ కావాలి. ఇలా వంకోడి గారు కావాలి, మన వాళ్ళందరినీ కావాలి.
రండి, ఇలా రండి.